Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి: సిఐటియు. రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మందికి పైగా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర మంత్రి నారాయణ గారికి సమ్మె నోటీస్ అందజేసిన సమస్యలను పరిష్కారానికి కృషి చేయడం లేదని AP Municipal Workers and Employees Federation ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, రంగనాథ్, సహాయ కార్యదర్శి బాలదుర్గన్న, వీరితో పాటు యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, సీనియర్ నాయకులు కృష్ణయ్య, రామకృష్ణ, ఆదాము, మురళి, రాజశేఖర్, సతీష్, సిద్దయ్యలతో పాటు 50 మంది కార్మికులు పాల్గొనడం జరిగింది.
సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని మున్సిపాలిటీలో ధర్నా నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా ఈ నెల 25వ తారీఖు, అంటే ఈ రోజు నుండి మొదలుకొని వచ్చే నెల జూలై 4వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము గత 7 సంవత్సరాల నుండి చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ ఇబ్బంది గురించి అధికారులకు, అలాగే ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి వినతి పత్రం ఇచ్చినాము. అయినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు కానీ, ఆర్థిక మంత్రి నారాయణ గారు కానీ మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా AP Municipal Water Works and Street Lighting Contract కార్మికుల సంఘం సిఐటియు అనుబంధం రాష్ట్ర కమిటీ వారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాలోని మున్సిపాలిటీల వద్ద మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు జీవో నెంబర్ 36 ప్రకారము ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ఇళ్ల స్థలాలు మరి ఇల్లు కట్టించి ఇవ్వాలని, అలాగే చనిపోయిన కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల ముందు నిరసన కార్యక్రమము చేయడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు 20 రోజులుగా వివిధ రూపాలలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ మా యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని, అలాగే రేపు జూలై 4వ తేదీన చలో విజయవాడ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు 126 మున్సిపాలిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరూ వారి యొక్క న్యాయమైన సమస్యల పరిష్కారం కొరకు భారీ ఎత్తున తరలి వెళ్లడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము చర్చలకు పిలిపించి వారి న్యాయమైన కోరికలు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో జూలై 4 తర్వాత మా యొక్క సమ్మెను తీవ్రతరం చేసి ప్రజలు కూడా మాకు మా యొక్క చాలీ చాలీ వేతనాలతో మేము సతమతలాడుతున్నాము, మా యొక్క సమస్యలను గుర్తించి వారి యొక్క న్యాయమైన మాకు సహకారం ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ సిఐటియు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు బి భాస్కరాచారి, నంద్యాల జిల్లా కన్వీనర్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.